Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 45. రచయిత చరచాపు మౌనిక గారు. రామ్ బాడీని నిర్జీవంగా చూసిన జానకి అతను చనిపోయాడు, ఆమెను వదిలి వెళ్ళాడు అంటే ఆమె నమ్మడం లేదు. అత్త, నాకు తెలుసు రామ్ గారు నన్ను వదిలి వెళ్ళరు. నేను బాధపడితే అతనికి నచ్చదు. మా పిల్ల ఎన్ని రోజులు అయ్యింది, అయినా సరే నేను తను లేకుండా ఉండలేను, తెలుసు కదా రామ్ గారు, లేవండి అంటూ అతను పట్టుకొని కదుపుతూ ఒకవైపు ఏడుస్తూ ఆమెకు తలంతా తిరిగిపోతుంది. కాళ్ళు చేతులు వణుకు వస్తున్నాయి. కాళ్ళల్లో బలం లేనట్టు ఒళ్ళు తూలుతూ అసలే బాలింతలు కావడంతో అంత బాధ ఆమె మనసు శరీరం తట్టుకోలేక నేల మీద పడిపోయింది. ఆమె స్పృహలోకి వచ్చి లేచేసరికి ఆమె తన గదిలో సెలైన్స్ ఎక్కుతూ ఉంది ఆమె చేతికి. ఆమె పక్కన సుధా కూర్చొని ఉంది. రామ్ గారు అంటే నెమ్మదిగా అడిగింది, నువ్వు ఇలా స్పృహ లేకుండా పడిపోయింది ఎప్పుడు అనుకుంటున్నావు అని అంది సుధా. జానకికి అర్థం కానట్టు చూసింది. ఈ రోజుకి మూడో రోజు నువ్వు కళ్ళు తెరిచి రామ్ గారు ఇకలేరు అన్న బాధ నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే డాక్టర్ వచ్చి చెక్ చేశారు, నువ్వు కోమాలోకి వెళ్ళావు అని అన్నారు. అంటే రామ్ గారిని నేను ఆఖరి చూపు కూడా చూసుకోలేదు అన్నమాట. అయ్యో నా తలరాత అంటూ ఏడుస్తుంది జానకి. నీ పరిస్థితికి నీకు అర్థం కావట్లేదు జానకి. ఇప్పుడు నువ్వు చాలా వీక్గా ఉన్నావు, నీకు ఇద్దరు పిల్లల బాధ్యత ఉంది అని మర్చిపోతున్నావు. అసలు వాడు నిన్న మొన్నదాకా పుట్టినవాడు, తల్లిపాలు లేక ఎంతలా ఏడుస్తున్నాడో తెలుసా అంటూ బాబుని తీసుకువచ్చి ఆమె చేతిలో పెట్టింది. అమాయకమైన చిన్న ప్రాణాన్ని చూసి జానకి మనసు కరిగి ఆమె పాలు ఇవ్వబోతుంటే, ఇప్పుడు నువ్వు వీక్గా ఉన్నావు కదా, నిన్ను పాలు ఇవ్వద్దు అని చెప్పారు డాక్టర్స్. మెడిసిన్స్ మీద ఉన్నావు కాబట్టి అవి బాబుకి అంత మంచిది కాదంట, అందుకే పౌడర్ పాలు అలవాటు చేశాము 3 రోజుల నుంచి. కానీ నువ్వు వాడిని మిస్ అవుతున్నావు అని వాడు కూడా నిన్ను చాలా మిస్ అవుతున్నాడు. వాడే కాదు, ఐశ్వర్య కూడా చాలా మిస్ అవుతుంది నిన్ను, ఇంకా వాళ్ళ నాన్నని అని అంది సుధా నెమ్మదిగా తలదించుకొని. జానకి కళ్ళమ్మట నుంచి కన్నీరు జారింది. ఐశ్వర్య అని అంది జానకి. అప్పుడే గుమ్మం వెనక దాక్కొని ఉన్న ఐశ్వర్య ఆమె పిలుపుతో ఆమె దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇద్దరు పిల్లల్ని దగ్గరకు తీసుకుని మౌనంగా రోదిస్తుంది జానకి. గోడ మీద ఉన్న దేవుడి పటం వైపు చూసి, ఎందుకు దేవుడా నాకు ఇంత బాధని మిగిల్చావు, కనీసం నా భర్తని ఆఖరి చూపు కూడా చూసుకోలేకుండా చేశావు నన్ను అంటూ మౌనంగా రోదిస్తుంది. ఇంతలో జయమ్మ అన్నం తీసుకొని జానకి దగ్గరికి వచ్చి, ఇందా కొంచెం అన్నం తినమ్మా అని అంది. నాకు ఆకలిగా లేదత్తా, తర్వాత తింటాను అని అంది జానకి. ఆకలిగా ఉండదు కానీ తినాలి, తప్పదు. ఎందుకంటే నువ్వు పాలిచ్చే తల్లివి. నీ బాధ కోసం నువ్వు నీ కడుపుని మార్చుకుంటే మాడేది నీ బిడ్డ కడుపు కూడా, అది గుర్తుపెట్టుకో అని ముద్దలు కలిపి నోటికి అందించింది. నోట్లో ఆమె పెడుతున్న ముద్దని అతి కష్టంగా మింగుతూ కన్నీళ్ళు కూడా దిగమింగుతుంది. ఆమె బాధ చూసి జయమ్మ కూడా తల పక్కకు తిప్పుకొని కన్నీళ్లు పెట్టుకుంది.
ఐశ్వర్యాని అన్నం తిన్నావా తల్లి అని అడిగింది. తిన్నానమ్మా. అమ్మా, నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అంట కదా, మళ్ళీ రాడంట కదా, నువ్వు మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోకమ్మా, నాకు ఒక్కదాన్నే ఉండాలి అంటే చాలా భయం, నన్ను వదిలిపెట్టి అసలు ఉండొద్దు అని అంది ఐశ్వర్య ఏడుస్తూ. ఆ మాటకి ఐశ్వర్యాన్ని ఇంకా గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది జానకి. నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నీతోనే ఉంటాను, నువ్వు నాతోనే ఉంటావు అని అంది జానకి ఏడుస్తూ. రోజులు అలా గడుస్తున్నాయి. జానకికి మాత్రం చాలా భారంగా బాధగా గడుస్తుంది కాలం. రామ్ దినకర్మలు అన్నీ పూర్తయ్యాయి. సాంప్రదాయబద్ధంగా అన్నీ జరిపించింది జానకి. పిల్లల్ని చూసుకోవడం, దేవుడి ముందు మౌనంగా కళ్ళు మూసుకుని కూర్చోవడం, తన పరిస్థితి గురించి బాధపడటం. తన మనసులో ఒకటే ప్రశ్న, నిజంగానే రామ్ గారిని దారి దొంగలు చంపేశారా లేక ఎవరైనా కావాలనే అన్న ఆలోచన పదే పదే వస్తుంది. కానీ అది ఎవరికి చెప్పుకోవాలో ఎవరిని అడగాలో ఆమెకి అర్థం కాలేదు. ప్రసాద్ కూడా తన డ్యూటీ టైం అవుతుంది అని కాశ్మీర్కి వెళ్ళిపోయాడు. సుధా అప్పుడప్పుడు వచ్చి పలకరించి వెళ్తుంది. జయమ్మ ఆమెతోనే ఉంటుంది. వాళ్ళ ఆయన పిల్లలు కూడా ఆ ఇంట్లోకే వచ్చేశారు. కాలం అన్నిటికీ మాన్పుతుంది అంటారు, కానీ ప్రేమను మాత్రం మాన్పించలేకపోతుంది. తన మనసంతా నిండిన ప్రేమ రామ్ గారు ఈ ప్రపంచంలో లేకపోతే నేను తన మనసులో సజీవంగా ఉన్నారు అని బలంగా నమ్ముతుంది జానకి. ఆదిత్య బోర్లా పడడం తర్వాత పాకడం, నెమ్మదిగా నడవడం చూసి ఆనందంతో జానకి వెంటనే కన్నీళ్లు తెచ్చుకుంటూ ఈ ఆనందాన్ని పంచుకోవడానికి రామ్ గారు లేకుండా పోయారు అని బాధపడుతుంది. ఐశ్వర్యకి తన తమ్ముడంటే చాలా ప్రేమ. ఎవరైనా తన తమ్ముడి దగ్గరికి వచ్చి ఏదైనా హాని చేస్తారు ఏమో అన్న పిచ్చి భయం ఆ చిన్ని ప్రాణానికి ఎందుకు కలిగిందో అర్థం కాలేదు. కానీ వాళ్ళ తమ్ముడిని మాత్రం చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత జానకి పెట్టింది తిని కాసేపు తమ్ముడితో కబుర్లు చెప్పి తమ్ముడితో ఆడుకుంటుంది. ఒకరోజు ఐశ్వర్యకి అన్నం తినిపిస్తూ ఉంటే వాళ్ళ ఫ్యాక్టరీ నుంచి మేనేజర్ వచ్చారు. నమస్తే మేడం, సారు కాలం చేసి 9 నెలలు అవుతుంది. ఫ్యాక్టరీ పనులు కూడా ఎక్కడవి అక్కడే ఆగిపోయాయి. వీటిని ఎవరో ఒకరు టేకప్ చేయాలి. మన ఫ్యాక్టరీకి ఇప్పటి వరకు బిజినెస్ పార్ట్నర్స్ ఎవరు లేనందున వల్ల రాజ్మహల్ నుంచి ఎవరో ఒకరు ఛార్జ్ తీసుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు. అవును కదా, నేను ఫ్యాక్టరీ గురించి మర్చిపోయాను. తర్వాత నా బిడ్డల భవిష్యత్తు ఏంటి అని అస్సలు ఆలోచించలేదు. ఇప్పుడు బాధపడుతూ కూర్చుంటే ఎలా అవుతుంది? ఏదో ఒకటి నేనే చెయ్యాలి అని ఆమె మనసుని ఆమె దృఢపరుచుకుని రామ్ గారి భార్యగా ఫ్యాక్టరీ బాధ్యతలు అన్నీ నేను చూసుకుంటాను, ఫార్మాలిటీస్ ఏమన్నా ఉంటే పూర్తి చేయండి అని చెప్పింది జానకి. చాలా సంతోషం మేడం, త్వరలోనే ఆ పనులు పూర్తి చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. And welcome to Rajmahal Industries అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ మాటలన్నీ విన్న జయమ్మ ఆమె దగ్గరికి వచ్చి, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. నెమ్మదిగా పరిస్థితులు పడితే మనసుకి కుదుట పడుతుంది, కొంచెం బాధ మరుగవుతుంది కదా. పిల్లల్ని నేను చూసుకుంటానులే అని అంది జయమ్మ. లేదులే అత్త, వీళ్ళిద్దరూ లేకున్నా నేను ఉండలేను. ఎలాగో ఐశ్వర్య స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, వీడిని నాతో పాటే ఫ్యాక్టరీకి తీసుకువెళ్తాను. వీలుంటే నువ్వు కూడా నాతేరా, కానీ కొంచెం నాకు సాయంగా ఉంటుంది. ఐశ్వర్య స్కూల్ నుంచి వచ్చేటప్పటికి నేను ఇంటికి వచ్చేస్తాను కదా అని అంది జానకి. నీ ఇష్టమమ్మా, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాగా నచ్చింది, చల్లగా ఉండు అని అంది జయమ్మ. అనుకున్నట్లుగానే లాయర్లతో జానకి దగ్గరికి వచ్చాడు మేనేజర్. హాల్లో అంతా సమావేశమై కూర్చున్నప్పుడు బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళు అందరికీ కాఫీ, టిఫిన్స్ అయినాక లాయర్ అన్ని పేపర్స్ పరిశీలించి చూసి, జానకి గారు, మీరు రామ్ గారి భార్య హోదాలో ఇప్పుడు మీరు ఫ్యాక్టరీ బాధ్యతలు స్వీకరించవచ్చు. కానీ ఐశ్వర్యకి 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ అథారిటీ అన్నది ఆమె చేతిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ వీల్ రాయించినప్పుడు నీకు రామ్ గారికి పెళ్ళి అవ్వలేదు, ఇంకా మీకు పుట్టిన బాబు వివరాలు కూడా ఇందులో లేవు. అప్పటికప్పుడు ఐశ్వర్య రామ్ గారికి కూతురు కనుక ఈ వీలునామా ప్రకారం ఐశ్వర్యకి 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ఇంటి వారసురాలుగా తనకు ఆ బాధ్యతలు వెళ్తాయి. రాజవంశ వీలునామా ప్రకారం అబ్బాయికైతే 21 సంవత్సరాలకి వెళ్తుంది, అమ్మాయికైతే 18 సంవత్సరాలకి అథారిటీ వెళ్తుంది. అప్పటి వరకు మీరు గార్డియన్గా కొనసాగించవచ్చు అని చెప్పాడు లాయర్. ఓ, వీటన్నిటి గురించి నాకు పెద్దగా ఏమీ తెలియదండి, కానీ నా పిల్లల భవిష్యత్తు కోసం ఫ్యాక్టరీ వర్కర్స్ గురించి కూడా నేను ఆలోచించాలి కదా, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. వీలునామా ప్రకారం ఎలా ఉంటే అలాగే చెయ్యండి అని అంది జానకి. అంతలో అక్కడే నుంచుని జయమ్మ భర్త అక్కడికి వచ్చి, అది ఎలా కుదురుతుంది వీలునామా ప్రకారం అని అంటే ఇప్పుడు మా జానకి అతను పెళ్లి చేసుకుని పిల్లాడిని కూడా కన్నాడు. ఎలా చూసినా వీడు కూడా ఈ ఇంటి వారసుడే, మగపిల్లవాడే, అసలైన వారసుడే కదా. కానీ మరి మీరేంటి ఈ వీలునామా అని అంటున్నారు అని అడిగాడు కోపంగా. చూడండి, చట్ట ప్రకారం అయితే వారసులకి అలాగే మగపిల్లలకి వస్తుంది అని అనుకోవచ్చు. కానీ రామ్ గారు తండ్రి గారు ఇలాంటి వీలునామా అని వాళ్ళ ఫ్యామిలీ వరకే ప్రవేశపెట్టారు. ఇలా ఎందుకు చేశారో మాకు ఎవరికీ కూడా తెలియదు. కేవలం వాళ్ళ వారసులు అప్పటి వరకు ఉన్న వాళ్ళ పేర్లు మీదనే చెందాలి అని. ఒకవేళ తర్వాత ఎవరైనా పుట్టినా లేదా వేరే ఎవరైనా పెళ్లి చేసుకున్నా అప్పటికి ఇది లీగల్ అయితే వీలునామా అని మార్చుకోవచ్చు. కానీ రామ్ గారు ఈ వీలునామా గురించి మర్చిపోయే ఉంటారు, అందుకనే మార్చిపించలేదు అని అన్నాడు లాయర్. పర్వాలేదులేండి, ఎవరి మీద ఉంటేనేమి, వాళ్ళ ఇద్దరూ నా పిల్లలే కదా, ఇద్దరూ సమానమే నాకు అని అంది జానకి. రామ్ గారు వాళ్ళ నాన్నగారు ఎందుకు ఇది ప్రవేశపెట్టారో ఆమెకు కొంచెం అర్థమయ్యింది. పరిస్థితులను బట్టి ఆయన అలా చేసి ఉండొచ్చు అని అనుకొని, ఆ ఇంటి కోడలుగా వాళ్ళ మాట, వాళ్ళ ఆలోచనలకు, పద్ధతులకు విలువ ఇవ్వాలి అని ఆమె ఏమీ మాట్లాడలేదు. కానీ జయమ్మకు ఎందుకో ఇదంతా కొంచెం గాబరాగా అనిపించింది. కానీ అన్నిటికీ దేవుడే ఉన్నాడు అని అనుకుంది. కానీ జయమ్మ భర్త మాత్రం సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎంత కష్టపడి దీనిని పెంచి పెద్ద చేసి ఆస్తి ఉన్నవాడికి పెళ్లి చేస్తే ఇలా జరిగింది. పోనీ వాడు లేకపోయినా ఆస్తి అయినా మనకు దక్కుతుంది అనుకుంటే ఆ వీలునామాల గొడవ ఏంటో అని అనుకున్నాడు మనసులో చిరాకుగా. జానకి మాత్రం నా పిల్లలు బాగుంటే చాలు, వాళ్ళకి ఏ ఆపద రాకుండా కాపాడుకోవాలి అనుకుంది జానకి. ఫ్యాక్టరీలో వెళ్ళాక అక్కడ పని మొదటిలో కొత్తగా ఉన్న క్రమంగా నేర్చుకుంది జానకి. ఆమె పనితీరు చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ పల్లెటూరు పిల్లకి ఏమి తెలుస్తుందిలే, అందులోనూ చిన్న పిల్ల కదా అనుకున్నారు. కానీ వాళ్ళ అంచనాలకు ఆమె తలకిందులు చేసింది. రామ్ సెక్రటరీ శర్మ గారు మొదటి నుంచి అక్కడే పనిచేస్తున్నారు. వయసులో పెద్ద ఆయన అతనే జానకికి అన్నీ దగ్గరగా ఉండి నేర్పించారు. ఆమె కూడా అలానే శ్రద్ధగా నేర్చుకుంటుంది. ఆమె అతనితో అభిమానంగా బాబాయ్ అని పిలిచేది. కానీ ఎన్ని జరుగుతున్నా ఆమె మాత్రం రామ్ చావుకి కారణమైన వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉంది. పిల్లలకి తండ్రి లేని లోటు తెలియకూడదు అని ఎంత పనిలో ఉన్నా కానీ వాళ్ళకి సమయం కేటాయిస్తూ వాళ్ళ పనులు ఆమె చేసేది. ఇద్దరిని ఎంత ప్రేమగా పెంచిందో అంతే భయంగా చెప్తూ పెంచింది. బాబుకి వాళ్ళు అనుకున్న పేరు ఆదిత్య అని పెట్టింది. ఐశ్వర్య కూడా ఆదిత్యాని తమ్ముడు తమ్ముడు అని ప్రేమగా చూసేది. వీళ్ళ ఇద్దరు ప్రేమ చూసి అందరూ కూడా సంతోషపడేవారు. జానకి వాళ్ళని చూసి ఎప్పుడు ఇలానే ఉండాలి దేవుడా అని దండం పెట్టుకునేది. లక్ష్మమ్మ ఒకసారి జానకి దగ్గరికి వచ్చి, అమ్మ మీతో మాట్లాడాలి అని అంది. ల్యాప్టాప్ పక్కన పెట్టి, చెప్పు లక్ష్మమ్మ, ఏంటి విషయం అని అంది జానకి. అది నాకు ఎందుకో రాంబాబు చనిపోవడానికి కారణం ఆ శారదమ్మ ఏమో అనిపిస్తుంది అని అంది లక్ష్మమ్మ. అదేంటి లక్ష్మమ్మ, ఆమెకు ఆయన కొడుకు కదా, కన్న కొడుకు మీద ఇలాంటివి చేస్తుందా అని అంది జానకి. ఎందుకు చెయ్యదు, కన్న తల్లిని కట్టుకున్న భర్తని ఆమె స్వార్థానికి బలి చేసింది ఆ రాక్షసి అని అంది. అప్పుడే అక్కడికి వచ్చింది సరోజ. నువ్వెప్పుడు వచ్చావు పిన్ని అని అంది సరోజ. ఇందాకే వచ్చాను, పిల్లలతో ఆడుకొని ఇలా నీ దగ్గరికి వస్తున్నా. ఈ అనుమానం నాకు లక్ష్మమ్మకి ఎప్పుడో వచ్చింది అని అంది సరోజ. అంటే అని అంది జానకి. అవును, మీ మామగారికి తినే అన్నంలో విషం కలిపి పెట్టడం నా కల్లారా చూశాను అని అంది సరోజ.
జానకి ఆలోచనలో పడింది. అప్పుడు ఆ రోజు వర్షం పడడం వల్ల అతను ఒక్కడే అక్కడికి వెళ్ళారు. పట్టపగలు రోడ్డు మీద పొడిచి చంపారు. ఇది అంత కావాలనే చేశారు అని నాకు అర్థమయ్యింది. కానీ శారదమ్మ చేసిందా అన్న ఆలోచన కొంచెం భయం కలిగించింది జానకికి. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావమ్మా? నాకు తెలిసి ఆ శారదమ్మనే చేసి ఉంటుంది ఇదంతా అని అంది లక్ష్మమ్మ. ఇప్పుడు అది తెలుసుకునే వస్తాను అని కారు జైల్లోకి బయలుదేరింది. ఆమెతో పాటు లక్ష్మమ్మ కూడా వెంట వెళ్ళింది. జైలర్ పర్మిషన్ తీసుకుని ఆమెను కలవడం కోసం విజిటర్స్ రూమ్లో వెయిట్ చేస్తుంది. ఆమెకు రామ్ గుర్తుకు వచ్చాడు. అతని నవ్వు చిలిపి చేస్తూ ఆఖరికి ప్రాణం లేని అతని మొహం గుర్తుకు వచ్చేసరికి జానకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లోపల కూర్చొని ఆలోచిస్తున్న శారదమ్మకి నీకోసం ఎవరో వచ్చారు అన్నారు. ఆమె ఆశ్చర్యంగా చూసి నెమ్మదిగా అక్కడికి వచ్చింది. దూరం నుంచి చూసి జానకిని గుర్తుపట్టింది. ఆమె ముందు కూర్చొని ఏ భావం లేనట్టు శారదమ్మను చూసి ఎలా ఉన్నారు అని అంది జానకి. హామ్ అని అంది ముఖం తిప్పుకొని. రామ్ గారు అని కళ్ళల్లో నీళ్లు తుడుచుకొని రామ్ గారు చనిపోయారు, ఎవరో చంపేశారు అని అంది జానకి. ఆ మాటకి కొంచెం బాధగా చూసి మళ్ళీ మామూలు అయ్యి అలానే కూర్చొంది సైలెంట్గా. మీకేమైనా తెలుసా అని అంది జానకి ఆమె మొహంలోకి చూస్తూ. ఏంటి అంది శారదమ్మ విసుగ్గా. మీకేమైనా ఈ విషయం తెలుసా అంటే ఎవరు చంపారు అని ఆమె మాట్లాడుతూ ఉంటే నాకు తెలియకపోవడం ఏంటి, చంపింది నేనే అయితే అని అంది కాలు మీద కాలు వేసుకొని. ఆ మాటకి భూమి అదిరినట్టు చూసింది జానకి. ఏంటి అలా చూస్తున్నావు? అసలు పంపిందే నిన్ను చంపడానికి, అడ్డు వస్తే వాణ్ణి కూడా చంపేయమన్నా, కానీ వాడు ఆ యదవ శివగాడు రామ్ని ఒక్కడినే చంపేశాడు అని అంది శారదమ్మ కోపంగా. జానకికి కళ్ళు తిరిగినట్టుగా అయ్యింది అది వినగానే. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.